వందనాల హనుమంతులు, నువ్వు తమ్మి నీకోసమే తీసేది, నీకోసమే తీసేది. గుండె పెద్దది చేసుకొని ఇక చూడు, నీ మల్లి కాని వాళ్ళు ఎట్లా జరిగిందో, చింతపండు కాని వాళ్ళు ఎట్లా జరిగిందో చూడు. ఎన్ని జీవితాలు చింతపండు కాని వాళ్ళు ఆగమైనాయో జర చూడు. నువ్వు ఎట్టి పరిస్థితిలో ఇది మొత్తం చూడాలి తమ్మి. హనుమంతులు ఇక నువ్వు చూడాలి. ఈ తమ్ముడు ఏం రాసుకొచ్చిండో నిన్న పెట్టిండు నైటు, కరెక్ట్ కనబడుతుందా? ఇది నీట్గా దిగింది. ఇగో ఈయన నిన్న ఫీడ్ చేసుకుని అది వరంగల్ జితేందర్ ఈయన పేరు. ఎవరు ఈయన? మళ్ళా మాదిగ బిడ్డ. మాదిగ బిడ్డ దరిద్రం ఏంటంటే మాదిగ బిడ్డలే వానికి మొత్తం బలైపోయిండ్రు. నమస్తే అన్న, నా పేరు సారం జితేందర్ అన్న, నాది వరంగల్, నేను మీ సబ్స్క్రైబర్ని అన్న. సబ్స్క్రైబర్ చేసినందుకు సంతోషంగా తమ్ముడు. ఇప్పుడు తన బాధ చెప్పుకోవాలని చూసింది నాతోటి. తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం దళిత యువతను వాడుకొని మోసం చేసిన ఈ దొంగ మల్లిగాడిని మీరు బాగా ప్రశ్నిస్తున్నారన్న, ఆ విషయంలో మీకు హ్యాట్స్ ఆఫ్ అన్న. కానీ ఈ దొంగ మల్లిగాడిని నమ్ముకొని ఇంకా చాలామంది యువత ఉన్నారు, వాళ్ళ కోసం మాట్లాడండి అన్నా. గతంలో నేను కూడా వరంగల్ టీంలో పనిచేశాను అన్నా. ఈ దొంగ జైల్లో ఉన్నప్పుడు సొంత ఖర్చులతో పెండ్లం పిల్లల్ని వదిలేసి వాడి కోసం చాలా పనిచేశాను అన్నా. వాడు జైల్లో నుండి బయటకు వచ్చే వరకు హన్మకొండ ఏకశిల పార్కులో నిరాహార దీక్షలు చేస్తూ వాడి కోసం పనిచేశామన్నా. నేను నాతో పాటు మాంచాలక్క, నవీన్, సురేష్, తాపిమేస్త్రి అట ఈయన, తాపిమేస్త్రి సురేష్, భాస్కర్, ఈ నలుగురితో పాటు మిగతా వాళ్ళు రామన్ కుమార్ పటేల్, ఇక సందీప్ వర్ధన్నపేట ఇన్ఛార్జి ఎస్సీ, వీళ్ళిద్దరూ వాడితోటే ఉంటూ తెగ స్టేటస్లు పెడుతున్నారన్న. వీళ్ళందరూ లాస్ట్కి వచ్చిపోయేటోళ్ళే అన్న. నిజంగా కష్టపడ్డది మేము, వాడు దొంగ అని తెలిసి బయటకు మేము వచ్చినామన్న. అప్పట్లో ఎల్లం మహారాజ్ అన్న నెంబర్ డిస్ప్లే చేసింది అన్న క్యూ న్యూస్లో. ఎల్లం మహారాజ్ అన్న ద్వారా ఈ టీంలో చేరానన్న. ఇగో ఈ దొంగ జైల్లో పడ్డాడు. వీడు జైల్లో ఉండి ఇట్లా ప్రశ్నించినట్టు ఒక పోస్టర్ రెడీ చేసుకుని పెట్టుకున్నాడు. ప్రశ్నించే గొంతుక జర్నలిస్టు చింతపండు విడుదలకై అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం. ఏది ఇప్పుడు? సెప్టెంబర్ 8, 2021 ఉదయం 11:30 గంటల నిమిషాలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్, హైదరాబాద్. సభ అధ్యక్షత డాక్టర్ చెరుకు సుధాకర్. ఏది నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వీడు బ్లాక్మెయిలర్ నాయన, అది బ్లాక్మెయిలర్ల గొంతు, దందాల గొంతు, దౌర్జన్యాల గొంతు అని చెప్పిన. వాడు చోటా నయమని చెప్పిన నేను. ఇన్లే ఇన్లే. ఈ దొంగ విడుదలకై అఖిలపక్ష సమావేశంలో నేను ఈ దొంగకు మద్దతుగా ఇచ్చిన తెలంగాణ విఠలన్న మరియు మైపాల్ యాదవ్ ఇంకా చాలామంది. ఇంకా ఈ తమ్ముడే జితేందర్, మాదిగ బిడ్డ, భార్యను పిల్లలను అందరిని ఇంట పడేసి మళ్ళీగా అంతటి ఉరకాలే, ఏదో మారవబోతాడు వాడు, ఏదో సాధించబోతాడు అని నమ్మచ్చిన బిడ్డలు.
ఇక వీటలు తెలంగాణ వీటలు. ఇక ఈ తెలంగాణ వీటల్ని ఏమనాలో కూడా తెలియదు కొన్నిసార్లు. పెద్దోడు అయిపోయిండు కానీ మేధావి వర్గం అనుకుంటే చెప్పుకుంటా బిచ్చగానికి మద్దతు ఇస్తాడు, లంగకు మద్దతు ఇస్తాడు, దొంగకు మద్దతు ఇస్తాడు, పెట్టుబడిదారులకు మద్దతు ఇస్తాడు, ఉగ్రవాదులకు మద్దతు ఇస్తాడు, అందరికీ మద్దతు ఇస్తాడు. ఏం స్టాండో అర్థం కాదు. మల్లిగానికి మద్దతు ఇచ్చిండా, వాడు లంగ దొంగ అని బయటికి కురికొచ్చిండు. మొన్న బక్క జడ్సన్ మద్దతు ఇచ్చిండు లాస్ట్ ఎన్నికలలో. అంతకుముందు ఎవరికి మద్దతు ఇచ్చిండు? ప్రసన్న హరికుమార్కు, మళ్ళీ మొన్న హరికృష్ణకు మద్దతు ఇచ్చిండు. ప్రసన్న హరికృష్ణ అనేటోడు పిల్లల దగ్గర పైసలు వసూలు చేసి కోటాను కోట్లు సంపాదించినోడు. ఈయన ఒక స్టాండ్ ఉండదు, పాడు ఉండదు. ఇగో చెరుకు సుధాకర్, ఇగో ఈ తమ్ముడు మురిసిపోయినలే, పవన్ కళ్యాణ్ చూసి మురిసిపోయినాడు, మురిసిపోయినలు తెలియదు పిల్లలకు పాపం. ఇప్పుడు బాధ అనిపిస్తుంది పాపం. వాళ్ళు అట్లా రాతలు రాసి అన్నా మేము మోసపోయినామంటే చాలా బాధలు అనిపిస్తున్నాయి. అప్పట్లో ఈ దొంగతో నేను అన్న హోటల్ కళింగ కాజీపేట నిట్ దగ్గర బ్లాక్ టీషర్ట్ నేను అయితే ఈ చింతపండుగాడు నేను ఇద్దరం ఎప్పుడు ఒక్క దగ్గరనే ఉండేది, ఒకటే రూములా ఒకటే కార్లా వెళ్ళేది వచ్చేది. కాబట్టి ఇటువంటి వాళ్ళతో ఎక్కువ పరిచయం లేదు నాకు. మేమేం ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుంటా ఇప్పుడు ఏ గ్రామానికి పోవాలి, ఏ జిల్లాకు పోవాలని ఆ దాంట్లో ఉండే. ఈ తమ్ముడు వ్యక్తిగతంగా నాకు అంత పెద్ద పరిచయం లేడు. లేకపోతే ఈ తమ్ముని చెవిలో కూడా ఎద్దును, ఎందుకు ఇట్లా జిప్పుకుంటాను బట్టలు కొంచెం జాగ్రత్తగా ఉండుర్రు అని. చూడు ఎట్లా ఎట్లా నవ్వుతాండు. చోటా నయం, చోటా నయం, చోటా నయం, వాని ముఖంలో చోటా నయం పోలికలు ఉండే. జూమ్ చేద్దాము, వాని ముఖంలోనే చోటా నయం పోలికలు ఉండే. ఇప్పుడు గీ తమ్ముడు మోసపోయిండు, ఈ తమ్ముడు మోసపోయిండు. ఆలస్యంగా తమ్ముడు కొంత తెలుసుకున్నాడు. చాలా ఆలస్యం అయిపోయింది తమ్ముడు జితేందర్, చాలా అంటే చాలా ఆలస్యం అయిపోయింది, చాలా ఆలస్యం అయిపోయింది. 5-6 సంవత్సరాలు అవుతుందా? 5-6 సంవత్సరాల నీ ఏది వాల్యుబుల్ టైంని వాని కోసం వెచ్చించి పడేసినావు. ఏం చేద్దాం, అంతా మాదిగ వారే, అంతా మాదిగ వారే. ఏందో ఈ మాదిగల ఆవేశం అర్థం కాదు. ఎవడన్నా కొత్తగా కనపడితే కథ మన దగ్గర కురుకుతారు, ఆగమవుతారు.